తక్షకుడి విషాగ్ని వల్ల తన తండ్రి అయిన పరీక్షిత్తు మహారాజు మరణించిన కారణంగా జనమేజయ మహారాజు సర్పజాతి పైన ప్రతీకార వాంఛతో సర్పయాగం ప్రారంభించారు. మంత్రశక్తి ప్రభావం వల్ల ఎక్కడెక్కడి పాములో వచ్చి అగ్నిగుండంలో ఆహుతి అవడం మొదలైంది. కొండ కోనల్లో, చెట్టు పుట్టల్లో, వాగువంకల్లో తలదాచుకున్న పాములన్నీ తప్పించుకోలేక యాగాగ్నిలో హుతమవడం మొదలైంది. తన బిడ్డల దురవస్థ చూసి నాగదేవత చలించిపోయి మానసాదేవిని ప్రార్థించింది. అప్పుడు మానసాదేవి తన కుమారుడైన ఆస్తికుడిని పంపగా ఆయన వచ్చి జనమేజయుడికి నచ్చజెప్పి సర్పయాగం మాన్పించారు. ఆ తర్వాత జనమేజయ మహారాజులో అంతర్మథనం ప్రారంభమైంది. సర్పయాగం వల్ల తనకు సంక్రమించిన పాపం నుండి విముక్తి కోసం, మనశ్శాంతి కోసం తనకు ఏదైనా ఉపాయం చెప్పవలసిందిగా ఆయన వ్యాస మహర్షిని ప్రార్థించారు. జనమేజయ మహారాజు ప్రార్థన విని వ్యాస మహర్షి అంబాయజ్ఞము చేయవలసిందిగా ఆయన్ని సూచించారు. అప్పుడు జనమేజయుడు, ఆ అంబ ఎవరు? ఆమె నివాస స్థానమేది? ఆమె స్వరూపం ఎలా ఉంటుంది? ఆమెను దర్శించడానికి కర్తవ్యమేమిటి అని ఆసక్తితో అడిగారు. ఆయన ప్రశ్నలకు బదులుగా వ్యాస మహర్షి ఈ విధంగా వివరింపసాగారు. జనమేజయ, ఈ బ్రహ్మాండంలో 7 ఊర్ధ్వలోకాలు, 7 అధోలోకాలు ఉన్నాయి. భూహు, భువః, సువః, మహః, తపః, జనః, సత్యలోకాలు ఊర్ధ్వలోకాలు. సత్యలోకాన్నే బ్రహ్మలోకమని కూడా అంటారు. ఆ పైన వైకుంఠం ఉంటుంది. విష్ణుమూర్తి నివసించే ప్రదేశమే వైకుంఠం. వైకుంఠానికి పైన గోలోకం ఉంటుంది. అక్కడ చతుర్భుజుడైన శ్రీకృష్ణుడు నివసిస్తాడు. ఆయనకి అర్ధభాగంలో రాధాదేవి ఉంటుంది. సమస్త వేదాలు, సర్వ ప్రాణులు ఆయన ఆజ్ఞానుసారమే వర్తిస్తూ ఉంటాయి. గో అనబడే శబ్దానికి వేదం, భూమి, ఆవు, కిరణము, ఇంద్రియము మొదలైన అర్థాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటికీ మూలమైనదే గోలోకము. అలాంటి గోలోకానికి పైన పరమేశ్వరి నివాస స్థానం ఉంది. ఆ పరమేశ్వరే జగన్మాత, ఆవిడే ఆదిపరాశక్తి. ముగురమ్మలకు మూలపుటమ్మ అయిన ఆవిడ నివాస స్థానమే మణిద్వీపము. నాలుగు పక్కలా ప్రకాశిస్తున్న మణికాంతుల ప్రవాహాల మధ్యలో ఎత్తైన పీఠం మీద ఆ జగదంబ ఉంటుంది. మణిద్వీపం అనే పేరు ఇందువల్లే వచ్చింది. ఈ మణిద్వీపం అన్ని లోకాలకు పైన ఉంటుంది. ఈ లోకం పైన మరే లోకము ఉండదు. కనుకనే ఈ లోకానికి సర్వలోకం అనే పేరు కూడా ఉన్నది. జగన్మాత తన సంకల్ప ప్రభావం చేతనే ఈ మణిద్వీపాన్ని సృష్టించింది. మణిద్వీప విస్తీర్ణం ఇంత అని ఎవ్వరూ చెప్పలేరు. బహుయోజన విస్తీర్ణమై బహుయోజన గంభీరమై ఉన్న అమృత సముద్రం మధ్యలో ప్రకాశిస్తున్నదే మణిద్వీపం.
ఇక్కడ గాలి తాకిడికి రేగిన తరంగమాలికలు తీరాన్ని చేరి తెల్లని ముత్యాలలాగా ప్రకాశిస్తూ తీరమంతా చల్లదనాన్ని పంచుతూ ఉంటాయి. రాజహంసలు ఆ తీరంలో స్వేచ్ఛ విహారం చేస్తూ ఉంటాయి. తీరం పొడవునా అనేక వృక్షాలు కనిపిస్తాయి. వృక్ష సముదాయాన్ని దాటి కొంచెం ముందుకు సాగితే మణిద్వీపపు మొదటి ప్రాకారం కనిపిస్తుంది. అది లోహ ప్రాకారం. సప్త యోజన విస్తీర్ణమై ఉన్న ఈ ప్రాకారానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయి. ప్రతి ద్వారం వద్ద పాలకులుగా రక్షక భటులు ఉంటారు. భువనేశ్వరీ దేవిని సందర్శించడానికి వచ్చిన దేవతా పరివారము, వారి వాహనాలు, వారి విమానాలు, గుర్రాలు, ఏనుగులు, రథాలు అన్నీ ఈ లోహ ప్రాకారం వద్దే నిలిచిపోవాలి. లోహ ప్రాకారానికి ఆవల రెండో ప్రాకారం ఉంటుంది. అది కాంస్య నిర్మితం, అంటే కంచు ప్రాకారము. మొదటి ప్రాకారం కంటే ఇది 100 రెట్లు ఎక్కువ కాంతితో ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ ప్రాకారం పుష్పఫల సంభరితమైన వృక్షాలతో ఉద్యానవన శోభతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ ఉద్యానవనాలలో మంచినీటితో నిండిన సరస్సులు ఎన్నో ఉంటాయి. వివిధ కాలాల్లో పుష్పించి ఫలించే పుష్పఫల సముదాయం ఇక్కడ ఉండటం వల్ల అన్ని ఋతువులలోని వాతావరణ ధర్మాలు కలిసి అక్కడ ప్రకాశిస్తూ ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ ఉద్యానవనాల చుట్టూ పూలలోని తేనె కాలువలుగా ప్రవహిస్తూ ఉంటుంది. నెమళ్ళు పురివిప్పి నాట్యాలు చేస్తూ మనోహరంగా ఉంటాయి. పరమేశ్వరి సందర్శనానికై వచ్చిన దేవతలు, మునులు ఇక్కడే నిరీక్షిస్తూ ఉంటారు. కంచు ప్రాకారం దాటిన తర్వాత 7 యోజనాల ఎత్తైన రాగి ప్రాకారం ఉంటుంది. ఇదే మూడవ ప్రాకారం. ఈ ప్రాకారం చతురస్రంగా ఉంటుంది. ఈ ప్రాకారం లోపలి వృక్షాలు, పుష్పాలు బంగారు రంగులో ఉంటాయి. ఋతురాజైన వసంతుడు పుష్పసింహాసనంపై ఆసీనుడై ఇక్కడ కనిపిస్తాడు. ఆ వసంతుడికి సేవకుడైన ఛత్రధారి అతనికి పూల గొడుగు పట్టి ఉండగా మధుశ్రీ, మాధవశ్రీ అనే కాంతలతో కలిసి పుష్పమకరంధాన్ని ఆస్వాదిస్తూ పూలగుత్తులను ఆట చెండుగా చేసుకొని క్రీడిస్తూ వసంతుడు ఇక్కడ కనిపిస్తాడు. గంధర్వులు ప్రియకాంతలతో ఇక్కడ గానం చేస్తూ ఉంటారు. ఈ ప్రాకారం వసంతలక్ష్మికి ఆలవాలమై ఉంటుంది. సీసముతో నిర్మించబడిన నాలుగవ ప్రాకారం కూడా 7 యోజనాల విస్తీర్ణం కలిగి ఉంటుంది. గ్రీష్మ ఋతురాజు శుచిశ్రీ, శుక్రశ్రీ అనే నాయికలతో ఇక్కడ స్వైర విహారం చేస్తూ ఉంటారు. సిద్ధులు, దివ్యులు తమ తమ పరివారాలతో ఇక్కడ దేవి సందర్శనార్థం నిరీక్షిస్తూ ఉంటారు. ఐదవ ప్రాకారం ఇత్తడి ప్రాకారము. ఇక్కడ హరిచందన వాటికలుంటాయి. మేఘవాహనుడైన వర్షఋతురాజు ఈ ప్రాకారానికి అధిపతిగా ఉంటారు. ఈయనకి మేఘమే కవచం, ఇంద్రధనస్సే విల్లు, ఉరుములే శంఖనాదాలు.
నతశ్రీ మొదలగు గల 12 మంది శక్తులతో కలిసి ఈ ఋతురాజు చూడముచ్చటైన సహస్ర జలధారులను కురిపిస్తూ ఉంటారు. ఆరవ ప్రాకారం పంచలోహమయమైనది. ఇక్కడ సహస్రాధికంగా మందార వాటికలు ఉంటాయి. ఇష్టలక్ష్మి, ఊర్జలక్ష్మి అనే భార్యలతో విలాసంగా విహరిస్తూ సిద్ధగణాల చేత పరివేష్టింపబడి ఉన్న శరదృతు నాయకుడు ఈ ప్రాకారాన్ని పర్యవేక్షిస్తూ ఉంటారు. దేదీప్యమానంగా శిఖర పంక్తులతో ప్రకాశించే ఏడవ ప్రాకారం వెండితో నిర్మించబడింది. పారిజాత వృక్ష సముదాయం ఇక్కడ సుగంధాలను వెదజల్లుతూ ఉంటుంది. హేమంత ఋతురాజే ఈ ప్రాకారానికి రాజు. ఈయనకి సహస్రి, సహ్యశ్రీ అనేవారు నాయికలు. దేవీవ్రత పరాయణులైన సిద్ధుల చేత పరివేష్టింపబడిన ఈ రాజు దేవీ విలాస విశేషాలను తెలిసి విహరిస్తూ ఉంటారు. వెండి ప్రాకారానికి పైన 7 యోజనాల ఎత్తులో నిర్మించబడిన సువర్ణమయ ప్రాకారం ఎనిమిదవది. కడిమి పూల గుత్తులతో, లేత చిగురుటాకులతో ఆ ప్రాకారపు మధ్య భాగమంతా చూడముచ్చటగా ఉంటుంది. తపశ్రీ, తపస్యశ్రీ అనే నాయికలతో విహరించే శిశిర్ఋతు రాజు సిద్ధగణాలతో సేవింపబడుతూ ఈ ప్రాకారానికి రాజుగా ఉన్నారు. తొమ్మిదవ ప్రాకారం ఎర్రని పుష్యరాగ మణులతో నిర్మింపబడి ఉంటుంది. ఈ ప్రాకారంలోని భూభాగాలు, ఉద్యానవనాలన్నీ పుష్యరాగ మణికాంతులతో విరాజిల్లుతూ ఉంటాయి. అన్ని లోకాల అధిపతులైన దిక్పాలురు ఇక్కడ నివసిస్తూ ఉంటారు. తూర్పున అమరావతి స్వర్గపురం ఉంది. ఐరావతమనే గజంపై వజ్రాయుధం చేతపట్టి దేవసేనా సమూహంతో కలిసి 100 యాగాలు చేసిన ఇంద్రుడు ఇక్కడ నివసిస్తాడు. శచీదేవి దేవతా స్త్రీ పరివారంతో కలిసి నందనవనంలో విహరిస్తూ ఉంటుంది. ఆగ్నేయంలో అగ్నివలె ప్రకాశించే వన్హిపురం ఉంది. అదే అగ్నిదేవుడి నివాసస్థానం. దక్షిణాన చిత్రగుప్తుడనే ప్రధానితో ఎందరో కింకరులతో కలిసి దండధరుడైన యమధర్మరాజు నివసిస్తూ ఉంటారు. నైరుతి దిక్కున రాక్షసగణ పరివృతుడై ఖడ్గపాణి అయిన నిరృతి నివసిస్తూ ఉంటారు. పడమటి దిక్కున పాశహస్తుడైన వరుణుడు, వాయువ్య దిక్కున వాయుదేవుడు, ఉత్తరాన కుబేరుడు, ఈశాన్యంలో రుద్రుడు నివసిస్తూ ఉంటారు. వాయువ్యంలోని వాయుదేవుడు విశాలాక్షుడు, ధ్వజహస్తుడు, మృగవాహనుడు. అలాగే ఉత్తరాన కుబేరుడు యక్షలోకానికి అధిపతి, నవనిధులకు నాయకుడు. వృద్ధి, బుద్ధి అనే శక్తులు కుబేరుడి ఆధీనంలో ఉంటాయి. ఇక ఈశాన్యంలో గల రుద్రలోకంలోని భవనాలన్నీ రత్న నిర్మితాలే. రుద్రుడి కన్నులు మండుతున్న అగ్నిగోళాల వలె తేజోవంతమై ఉంటాయి. రుద్రుడు ధనుర్బాణాలు, శూలాధ్యాయుధాలు ధరించి ఉంటారు. అసలు లెక్కలేనన్ని రుద్రగణాలు రుద్రుడిని సేవిస్తూ ఉంటాయి. ఇక్కడి పరివారమంతా భయంకరమైన ముఖాలతో త్రినేత్రులుగా, శతహస్తులుగా, ఉగ్రరూపులుగా కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ రుద్రుడి సహచారిణి అయిన రుద్రాణిదేవిని భద్రకాళి మొదలైన మాతృకా శక్తులు సేవిస్తూ ఉంటారు. కపాలమాలికను ధరించి పులి చర్మం వస్త్రంగా దాల్చి పాములనే ఆభరణాలుగా అలంకరించుకొని ఒళ్ళంతా భస్మం పూసుకొని తన ప్రమథగణాలతో ఈశాన్య దిక్కును మహేశ్వరుడు పరిపాలిస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రతి బ్రహ్మాండంలోనూ ఆయా దిక్కుల అధిపతులు వివిధ మణిమయ విరాజిత మండపాలతో ఒక్కొక్క లోకాన్ని తాముగా కల్పించుకొని వేర్వేరు ప్రాకారాల్లో నివసిస్తూ ఉంటారు. పుష్యరాగమయమైన ఈ 9వ ప్రాకారంలో పింగళాక్షి, విశాలాక్షి, సమృద్ధి, వృద్ధి, శ్రద్ధ, స్వాహ, స్వధ, మాయా, వసుంధర, త్రిలోకధాత్రి, సావిత్రి, గాయత్రి, త్రిదశేశ్వరి, స్వరూప, బహురూప, స్కందమాత, అచ్యుతప్రియ, అమల, విమల, అరుణి, ప్రకృతి, వికృతి, సృష్టి, స్థితి, సంహృతి, సంధ్య, సతి, హంసి, మర్ధిక, వజ్రిక, దేవమాత, భగవతి, దేవకి, కమలాసన, త్రిముఖి, సప్తముఖి, సురాసుర విమర్ధిని, లంబోష్టి, ఊర్ధ్వకేశి, బహుశీర్ష, వృకోదరి, రథరేఖ, శశిరేఖ, గగనవేగ, పవనవేగ, భువనపాల, మదనాతుర, అనంగ, అనంగమదన, అనంగమేఖల, అనంగకుసుమ, విశ్వరూప, సురాధిక, క్షయంకరి, రక్షోభ్య, సత్యవాదిని, శుచివ్రత, ఉదార, వాగేసి మొదలైన 64 మంది శక్తి స్వరూపిణులు జగన్మాతను నిరంతరం సేవిస్తూ ఉంటారు. ఈ శక్తుల నోటి నుండి అగ్నిజ్వాలలు వెలువడుతూ ఉంటాయి. సప్త సముద్రాలను ఒకేసారి తాగేసేటటువంటి ఉద్ధృతితో విజృంభిస్తున్నట్టుగా ఆ అగ్నిజ్వాలలు వెలువడుతూ ఉంటాయి. 49 మరుద్గణాలతో కూడిన వాయుమండలాన్ని నుగ్గు చేస్తున్నట్టు ఉంటాయి. అంతేకాక 14 లోకాలను ఒక్కసారిగా మింగేసేటట్టు ఉంటాయి. భయంకరమైన కోరలతో 100 అక్షౌహిణుల వీరనారీ సమూహంతో ప్రతి శక్తి తన స్థానంలో నివసిస్తూ ఒక్కొక్క భువనాన్ని అధివసించి ఉంటుంది. ప్రతి శక్తి 1,00,000 బ్రహ్మాండాలను ఒక్క క్షణకాలంలో భస్మం చేయగల సామర్థ్యం కలిగి ఉంటుంది. పుష్యరాగమయ ప్రాకారానికి ఆవల గోమేధిక మణి నిర్మితమైన 10వ ప్రాకారం ఉంది. ఇది 10 యోజనాల ఎత్తులో ఉంటుంది. ఇందులో సరస్సులు, మేడలు అన్నీ గోమేధిక మణికాంతులతో ప్రకాశిస్తూ ఉంటాయి. ఈ ప్రాకారంలో పరమేశ్వరికి అతి సన్నిహితంగా మెలుగుతూ సేవ చేసే 32 శక్తులు ఒక్కొక్క లోకాన్ని కల్పించుకొని తమ వైభవంతో విహరిస్తూ ఉంటాయి. ఎర్రని కళ్ళు, తీక్షణమైన చూపులు, భయంకరమైన ముఖాలు కలిగి 10 అక్షౌహిణుల వీరనారీ సేనా సమూహం అప్రమత్తతతో ఇక్కడ నిరీక్షిస్తూ ఉంటుంది. దేవి ఆజ్ఞానుసారం విద్య, హ్రీ, పుష్టి, ప్రజ్ఞ, సినీవాలి, కుహు, రుద్ర, వీర్య, ప్రభ, నంద, పోషిణి, బుద్ధిద, కాళరాత్రి, మహారాత్రి, భద్రకాళి, కపర్దిని, వికృతి, దండిని, ముండిని, ఇందుఖండ, శిఖండిని, నిశుంభ, శుంభమధిని, మహిషాసురమర్దిని, ఇంద్రాణి రుద్రాణి, శంకరార్ధ శరీరిణి, నారి, నారాయణి, శూలిని, పాలిని, అంబిక, ఆహ్లాదిని అనే పేర్లు గల శక్తులు పరమేశ్వరికి ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇది దాటితే 10 యోజనాల ఎత్తుగల వజ్ర ప్రాకారం కనిపిస్తుంది. ఇదే 11వ ప్రాకారం. గోపుర ద్వారాలతో, గొలుసులతో, రత్నఖచితమైన మందిర సమూహాలతో తీర్చిదిద్దిన రాజవీధులతో ఈ ప్రాకారం రమణీయంగా ఉంటుంది. సహస్రాధిక సంఖ్యలో పరిచారికలు ఇక్కడ ఉంటారు. ఒక్కొక్క పరిచారికకు 1,00,000కు పైగా దాసీజనం ఉంటారు. వీరందరూ శృంగార సంబంధమైన సేవా కార్యక్రమాలలో భువనేశ్వరికి పరిచర్యలు చేస్తూ ఉంటారు. వీవనలు వీచడం, పానపాత్రలు సిద్ధం చేయడం, ఛత్రచామరాలతో సేవలు అందిస్తూ ఉండడం, దేవి పాదాలకు పారాణి అలంకరించడం, కాటుక దిద్దడం, సింధూరపు భరణలు సిద్ధం చేయడం వీరి కార్యక్రమాలు. దేవి పాదాలు ఒత్తుతూ, పుష్పమాలలను సవరిస్తూ, కేశపాసాన్ని అలంకరిస్తూ, ఆభరణాలను తొడుగుతూ ఆమెను సేవిస్తూ ఉంటారు. అనంగరూప, అనంగమదన, సుందరి, భువనవేగ, భువనపాలిక, సర్వశిశిర, అంగనవేదన, అనంగమేఖల అనేవారు మెరుపు తీగల వలె ఆ ప్రాంతంలో సంచరిస్తూ దేవి కార్యతత్పరులై ఆమె కనుసన్నల్లో మెలుగుతూ ఉంటారు. 12వ ప్రాకారం వైఢూర్య ప్రాకారం. ఈ ప్రాకారం వజ్ర ప్రాకారానికి పైన 10 యోజనాల ఎత్తున నిర్మించబడి ఉంది. మణిమయ గృహాలతో, వాపీకూప తటాకాలతో మనోహరంగా ఉంటుంది. అష్టమాతృకలకు ఇది నివాస స్థానం. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వారాహి, ఇంద్రాణి, చాముండి, వైష్ణవి, మహాలక్ష్మి అనే ఈ దేవతలు కోట్లాది రథాలతో, ఆకాశాన్ని తాకే పతాకాలతో, హంస, గరుడ, సింహ, వృషభాది వాహనాలతో, గజాస్వాలతో పరమేశ్వరి సేవలో మునిగి ఉంటారు. ఇంద్రనీలమణి ప్రాకారం 13వది. 10 యోజనాల పొడవైన రాజవీధులు, సుందరమైన మందిరాలు, ఉద్యానవనాలతో ప్రకాశిస్తూ ఉంటుంది ఈ ప్రాకారం. షోడశదళ పద్మాకారంలో ఉంటుంది. కరాళి, వికరాళి, ఉమా, సరస్వతి, దుర్గా, ఉషా, లక్ష్మి, శృతి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, మతి, కాంతి మొదలైన 16 శక్తులు నీలమేఘశ్యామల దేహాలతో ప్రకాశిస్తూ ఖడ్గాలను ధరించి దేవిని సేవిస్తూ ఉంటారు. ఆ పైయున్న 14వ ప్రాకారం మౌక్తిక ప్రాకారం. ఇక్కడి భవనాలన్నీ ముత్యాలతో నిర్మింపబడి ఉంటాయి. 10 యోజనాల ఎత్తు కలిగి అష్టదళ పద్మాకారంలో ఉంటుంది ఈ ప్రాకారం.
ఇక్కడ 8 మంది మంత్రినులు ఖడ్గపాణులై నిలిచి గూఢచారుల ద్వారా సకల బ్రహ్మాండముల వార్తలను సేకరించి శ్రీమాతకు నివేదిస్తూ ఉంటారు. ఇంగిత జ్ఞానము, కార్యసాధన నైపుణ్యము, వాక్చాతుర్యము కలిగి ఆ మంత్రినులు క్షణకాలంలో దేవి ఆజ్ఞలను అమలు చేస్తూ ఉంటారు. వీరి పేర్లు అనంగ కుసుమ, అనంగ కుసుమాతుర, అనంగ మదన, అనంగ మదనాతుర, భువనపాల, గగనవేగ, శశిరేఖ, గగనరేఖ. వీరంతా ఎర్రని రంగుతో ప్రకాశిస్తూ పాశాంకుశాలను చేతపట్టి విశ్వ సంబంధమైన వార్తలను దేవికి చేరవేస్తూ ఉంటారు. ఆ పైగల ప్రాకారం మరకత నిర్మితం. ఇది షట్కోణాకారంతో 10 యోజనాల విస్తీర్ణం కలిగి ఉంటుంది. సకల సౌభాగ్యాలతో అలరారే ఈ ప్రాకారం 15వ ప్రాకారం. ఈ ప్రాకారపు తూర్పు కోణంలో గాయత్రి సహితుడైన బ్రహ్మ దర్శనమిస్తాడు. కుండిక, అక్షసూత్రిక ధరించి వరహస్త, దండహస్తాలతో ఉంటాడు. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు ఇక్కడ ఆకృతి ధరించి జగన్మాతను సేవిస్తూ ఉంటాయి. వాయువ్య కోణంలో పరశువును, అక్షమాలను చేతదాల్చిన మహారుద్రుడు, రక్షోకోణంలో శంఖచక్రాలను ధరించిన సావిత్రి, అగ్నికోణంలో ధననాయకుడైన కుబేరుడు, వరుణ కోణంలో రతీసహితుడైన మన్మథుడు ఉంటారు. ఈశాన్య కోణంలో విఘ్నకారకుడు, విజయకారకుడైన గణపతి ఉంటాడు. 16వది ప్రవాళ ప్రాకారం. ఇది పగడాలతో నిర్మింపబడి ఉంటుంది. 100 యోజనాల ఎత్తులో ఉంటుంది ఈ ప్రాకారం. సృష్టికి ఆధారమైన పంచభూతాలు, వాటి శక్తులు ఇక్కడే దేవి అనుజ్ఞ కోసం నిరీక్షిస్తూ ఉంటాయి. నవరత్న నిర్మితాలైన ఆమ్నాయ దేవతల గృహాలు ఎన్నో ఈ ప్రాకారంలో ఉంటాయి. ఇవన్నీ మహావిద్యామూర్తి రూపాలే. సప్తకోటి మహామంత్రాలకు అధిష్టాన దేవతలు ఇక్కడే నివసిస్తూ ఉంటారు. 17వ ప్రాకారం చింతామణి గృహం. సూర్యకాంత, చంద్రకాంత, విద్యుత్కాంత మణులు దేదీప్యమానంగా ఇక్కడ కాంతులు వెదజల్లుతూ ఉంటాయి. మణిమయ కాంతులతో ప్రకాశించే ఈ ప్రదేశం మధ్యలో శ్రీమాతా సదనం ఉన్నది. శ్రీమాత నివాస గృహానికి 4 వైపులా శృంగార, ముక్తి, జ్ఞాన, ఏకాంత మంటపాలు ఉంటాయి. ఒక్కొక్క మంటపం 1000 స్తంభాలతో నిర్మింపబడి ఉంటుంది. ప్రతి మంటపము కాశ్మీర, మల్లిక, కుంద, కస్తూరి మొదలైన సువాసనలతో, రత్నసోపాన సహిత పద్మవనాలతో, సుధారస ప్రపూర్ణాలైన వాపీకూప తటాకాలతో మనోహరంగా ఉంటుంది. శృంగార మంటపంలో దేవకాంతల గానాలు వినిపిస్తూ ఉంటాయి. తమ సాధనల ద్వారా మోక్షార్హులైన వారు ముక్తి మంటపాన్ని చేరుకోగలుగుతారు. ఉపాసనల ద్వారా దేవి కృపకు పాత్రులై జ్ఞాన సముపార్జనర్హులైన భక్తులు జ్ఞాన మంటపంలో ఉంటారు. అలా జ్ఞానమోక్షాలకు అర్హులైన సాధకులకు శ్రీమాత ఆయా మంటపాలలో దర్శనమిచ్చి జ్ఞానమోక్షాలను ప్రసాదిస్తూ ఉంటుంది. శృంగార మంటపం మధ్యలో ఆవిడ ఆసీనురాలై దేవకాంతల గానం విని వారిని అనుగ్రహిస్తూ ఉంటారు. ఇక ఏకాంత మంటపంలో దేవి మాత్రమే నివసిస్తుంది. అక్కడ మరెవరూ నిలిచే అవకాశమే ఉండదు. ఇలా 4 మంటపాల మధ్యలో చింతామణి గృహం ఉంటుంది. ఆ గృహంలో ఒక శయ్య ఉంటుంది. ఆ శయ్యకు 10 మెట్లున్నాయి. మూల ప్రకృతులైన శక్తితత్వాలే ఆ శయ్యకు సోపానాలు. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వరుడు ఆ శయ్యకు కాళ్లుగా ఉంటారు. శయ్యపై ఫలకం సదాశివుడే. ఆ ఫలకంపై భువనేశ్వరి దేవి దర్శనమిస్తుంది. గుణత్రయాతీత అయిన పరమేశ్వరి సృష్టికి పూర్వమే తన దక్షిణ భాగం నుండి విలాసార్థం సృష్టించుకున్న రూపమే సదాశివుడు. దక్షిణార్థం సదాశివుడు, వామభాగం సదాశివ. ఈ విధమైన శివభక్తి తత్వం లోక కళ్యాణార్థమై చింతామణి గృహంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అక్కడి పరమేశ్వరునకు సద్యోజాత, వామదేవ, అఘోర, ఈశాన, తత్పురుష అనే 5 ముఖాలు ఉంటాయి. సూర్యచంద్రాగ్నులే ఆయనకి త్రినేత్రాలు. ఆయన కోటి సూర్యప్రభతో, కోటి చంద్రుల చలువతో 16 ఏళ్ల యువకుడిలా శుద్ధస్ఫటిక శరీర కాంతితో ప్రకాశిస్తూ ఉంటారు. ఆ మహాదేవుని వామాంగాన భువనేశ్వరి దేవి ఆసీనాయి ఉంటుంది. వైఢూర్యాలు పొదిగిన సువర్ణాభరణాలతో ఆవిడ ప్రకాశిస్తూ ఉంటారు. ఆవిడ ఫాలభాగంలో అర్ధచంద్రుడు వెలుగులు వెదజల్లుతూ ఉంటాడు. ఆవిడ పెదవి దొండపండు కంటే ఎర్రగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆవిడ తన నుదుటున కస్తూరి తిలకాన్ని అలంకరించుకొని ఉంటారు. సూర్యచంద్రులే ఆవిడ చెవి కమ్మలు. ఆవిడ కంఠం శంఖం వలె ఉంటుంది. ఆవిడ మెడలో ముత్యాల హారాలు ఉంటాయి. జవ్వాది, పునుగు, కస్తూరి, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు మొదలైన సువాసనలతో మంచి గంధపు పూతలతో ఆవిడ దివ్యదేహం అలరారుతూ ఉంటుంది. ఆ తల్లి పలువరుస దానిమ్మ గింజల వలె ప్రకాశిస్తూ ఉంటుంది. లోకాతిశయమైన దివ్య సౌందర్య రాశిగా భువనేశ్వరి దేవి ప్రకాశిస్తూ ఉంటారు. ఆ దేవికి సహస్ర దాసీజనము, సర్వదేవతావర్గము, ఇచ్ఛ, జ్ఞాన క్రియాశక్తులు సేవలు చేస్తూ ఉంటారు. లజ్జ, తుష్టి, పుష్టి మొదలైన పీఠశక్తులు, శంఖపద్మాది నిధులు, అమృత సముద్రంలో లీనమయ్యే సమస్త రత్న సముదాయము ఆవిడను పరివేష్టించి ఉండగా భువనేశ్వరి మాత ఆశ్రిత కల్పవృక్షమై అనుగ్రహమూర్తిగా ప్రకాశిస్తూ ఉంటారు. ఈ విధంగా జనమేజయుడికి వ్యాసమహర్షి అమ్మవారి స్వరూపాన్ని వివరిస్తూ ఇంకా ఈ విధంగా చెప్పసాగారు. జనమేజయ, ఆ చింతామణి గృహం యొక్క ప్రమాణం నాలుగు వైపులా సహస్ర యోజనాల పరిమితి.
అది ఏ ఆధారము లేకుండానే ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటుంది. పద్మం వలె సంకోచ వికాసాలతో చూడముచ్చటగా ఉంటుంది. దివ్యులు, నాగులు, నరులు ఎందరో దేవి ఉపాసకులు ఆవిడ పాద సన్నిధిలో ధ్యాన నిమగ్నులై ఉంటారు. ఆ దేవి క్షేత్రంలో నివసించేవారు తేజోమయ రూపాలతో ప్రకాశిస్తూ ఉంటారు. దీనికి అన్ని దిక్కుల ఘృత, క్షీర, దధి, మధురస ప్రవాహాలు ఉంటాయి. కామధేనువు, కల్పవృక్షం, చింతామణి కోరికలను తీరుస్తూ ఉంటాయి. అక్కడ రోగాలు, జరామరణాలు, కామక్రోధాలు ఉండవు. అక్కడి వారందరూ 30 సంవత్సరాల యువతీ యువకుల వలె వయోభేదానికి సంబంధించిన వికారాలు వారికి ఉండవు. వారంతా సహస్ర సూర్యకాంతితో ప్రకాశిస్తూ ఉంటారు. అక్కడి వారంతా ఇహలోక సుఖాలతో పాటు బ్రహ్మానందం వరకు అన్ని విధాలైన ఆనందాలను అనుభవించి దేవి సన్నిధికి చేరుకుంటారు. జనమేజయ, నిరంతరం మణిద్వీపాన్ని స్మరించే వారికి సకల దుఃఖ నివృత్తి కలుగుతుంది. అలా స్మరించడం అభ్యాసమై ఆ అభ్యాస బలం చేత మణిద్వీపాన్ని స్మరిస్తూ ప్రాణం వదిలిన సాధకులు దేవి సామ్రాజ్యాన్ని పొందుతారు అని వ్యాస మహర్షి జనమేజయ మహారాజుకు వివరించారు. ఈ మణిద్వీప వర్ణన చదివినా విన్నా ఎంతో పుణ్యఫలం లభించి సర్వశుభాలు కలుగుతాయని ఫలశ్రుతిని కూడా అనుగ్రహించారు వ్యాస మహర్షి. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష.